ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సమీపిస్తున్న తరుణంలో కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తోట నరసింహం తనయుడు తోట రాంజీ గడప గడపకు ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నా తండ్రి తోట నరసింహం గెలుపును ఎవరూ ఆపలేరని వెల్లడించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని ఆయన పేర్కొన్నారు. పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న క్రమంలో మహిళలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి హారతులు పట్టారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, అబద్ధపు మాటలు ప్రచారం చేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో నుంచి జగన్ని వేరు చేయలేరని ఆయన వెల్లడించారు. నా తండ్రి తోట నరసింహం జగ్గంపేట నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పరిచారని, మంత్రిగా, పార్లమెంట్ సభ్యునిగా నియోజకవర్గానికి చేసిన సేవలను ప్రజలకు గుర్తు చేశారు. నా తండ్రి చేతల మనిషే గాని మాటల మనిషి కాదని తెలిపారు. ఇప్పటికే ఆత్మీయ సమావేశాల ద్వారా నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని రెండు పర్యాయాలు పర్యటించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు, నిధులు విడుదల కాకుండా అడ్డుకున్న చంద్రబాబుపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలిపారు. టీడీపీ నేత చంద్రబాబు నాయుడు తీరుపై ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారని అన్నారు. సైకిల్ పార్టీని సమాధి చేస్తామని బహిరంగంగా శపథం చేస్తున్నామన్నారు. ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న నేపథ్యంలో మేమేం పాపం చేశామని మా పొట్ట కొడుతున్నారంటూ ప్రజలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. చంద్రబాబు నాయుడు మరోసారి తన పెత్తందరి బుద్ధిని బయట పెట్టారని మండిపడుతున్నారు. జగ్గంపేట నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థిగా నా తండ్రి తోట నరసింహం అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు ఏనాడు నా తండ్రి ఎవరిని ఇబ్బంది పెట్టలేదని, అందరి ప్రేమ అభిమానాలు సంపాదించుకున్నారని ఆయన వెల్లడించారు. తోట నరసింహంపై జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు చూపిస్తున్న ఆదరాభిమానాలు, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే నా తండ్రి విజయానికి దోహదపడతాయని ఆయన వెల్లడించారు.